లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
రోజు నుంచి వచ్చామండి.
లంగరాజా?
ఓ ముప్పై సంవత్సరాలకు ఎక్కువనే అయింది నేను బాబా పూజ చేయబట్టి. నాకు ప్రస్తుతం బయట తిరగాలని కూడా ఎక్కువ తెలియకపోతుండే. ఫస్ట్ చెదరగట్టు గుడికి వెళ్ళేదాన్ని.
హ్మ్.
చెదరగట్టు గుడికి వెళ్ళినప్పుడు నాకు డబ్బులు చేతిలో పట్టుకోవాలని కూడా తెలియదు. ఎన్ని డబ్బులు అయితే అక్కడికి వెళ్ళొస్తాను కూడా వెళ్ళిన వెళ్ళేటందుకు అయినాయి.
ఓకే.
మళ్ళీ వచ్చేటప్పటికి నాకు డబ్బులు లేవు. రిక్షా తీసుకున్నా, రిక్షాలో పోయినా. ఆ రిక్షా అయినాకు ఎట్లా డబ్బులు ఇవ్వాలనో నాకు తెలియలేదు.
హ్మ్.
రిక్షా అయినా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, డబ్బులు అడగలేడు.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఇక నాకు చాలా బాబా అంటే చాలా ఇది. నేను బాబా పూజ చేసినాక పెద్ద ఇల్లు కట్టుకున్నా, చాలా బాగా చాలా చాలా బాగున్నా. పిల్లలు పెద్దగా అయ్యారు. ఒక ఇరవై సంవత్సరాలు కరెక్ట్ ఇంట్లో ఉన్నా. ఇరవై సంవత్సరాలకు ఇంకా మా ఆయనకి ఎవరు ఏం చేసిరో, వీడు చిన్నతనాన్ని ఇంత ఇల్లు కట్టి ఇవన్నీ చేసిండని ఆయనకి ఏదో చేసిర్రు. ఇంకా మళ్ళీ మా ఇల్లు అంతా ఇదైపోయింది, చాలా ఇబ్బందుల పాలైనాం. నేను అప్పటికైనా నేను పూజలు వదలలేను. ఎన్ని ఏది అనుకుంటే అప్పుడు నాకు సాయంగానే ఉంటాడు సాయిబాబా తండ్రి. ఇప్పుడు నా కూతురు బాగా లేదు, ఆమె కోసము నేను అనుకుంటున్నా. బాబా దయ వల్ల వాళ్ళు భార్యాభర్తలు బాగా సంతోషంగా ఉండి టైం పెట్టినా ఆ టైం లోపల ఆయన బాగుండి నా కూతుర్ను తీసుకుపోయి మంచిగా చూసుకుంటా అని చెప్పాలి మాకు. ముప్పై సంవత్సరాలు నాకు ఏ గుడికి ఇష్టం ఉంటే ఆ గుడికి వెళ్తాను, ఎక్కడ గుడి ఉన్నా అక్కడికి వెళ్తూనే ఉంటాను. బాబా అంటే చాలా నమ్మకం నాకు. చాలా ఏదనుకున్నా నీది కాదమ్మా అన్నాడు, నీ ఎంబడే ఉన్నానమ్మా అంటాడు ఎప్పుడైనా. నాకు చాలా చాలా ఇది చేస్తాడు నాకు.
ఇంకా దాని తర్వాత ఇంకేమన్నా జరిగినాయా మేడం?
ఇంకా ఇంకా జరి వెళ్తాను.
ఆ! అప్పుడు రిక్షా రిక్షాలా నడిపిన బాబా కనిపించిర్రన్నారు కదా! దాని తర్వాత ఎప్పుడన్నా కనిపించిర్రా మీకు?
ఇంకా బాబా నాకు ఇంకా మధ్యలో ఇక నిద్రలో ఎప్పుడో కలలో ఎప్పుడో కనిపిస్తుంటాడు, కానీ తెల్లారేసేపటికి మర్చిపోయినట్టు అవుతుంది నాకు. కనిపిస్తుంటాడు, గుర్తు కాగానే మాత్రం ఆయన నా కళ్ళల్లోనే కనిపిస్తాడు, ఎదురుగానే ఉన్నట్టే ఉంటాడు. నాకు ఇది ఎందు బాబా ఇట్లా ఉంది కదా అనుకుంటే బాబా అనుకుంటే ఆయన కనిపిస్తాడు. నాకు ఆ బాధనే ఉండదు, ఆడ మంచిగా అయిపోతాను.
ఎలాంటి బాధ అనిపించినా బాబాను నమ్ముకుంటే ఒక్క మాట
ఎప్పుడు నా నాలుకే పైనే ఆయన ఉంటాడు ఎప్పటికైనా కానీ సాయిబాబా. నేను అనుకోగానే నాకు చిన్న ఇబ్బంది కూడా కానీయడు, కొంచెం సేపట్లోనే నా ఇబ్బంది పోతుంది. అట్లనే ఉండాలి. ఇప్పుడు నా కూతురు బాగోలేదు, నా కూతురు గురించి బాధపడుతున్నాను. వాళ్ళు భార్యాభర్తలు సంతోషంగా ఉండి కలిసి ఉండాలి అని బాబా దగ్గరికి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన. ఆమెకు హాస్టల్లో ఉంచిన భర్త అత్తగారి ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి బాబా దగ్గర దొరకాలని మొక్కిన అనుకున్నా నేను. బాబా దగ్గరనే నాకు ఇక్కడ హాస్టల్ దొరికింది. ఆ అమ్మాయిని మంచిగా చూసుకోవాలి, నేను బాబా కోసమే తిరుగుతాను, ఎక్కడ గుళ్ళకైనా తిరుగుతూనే ఉంటాను. మళ్ళీ కూడా నేను షిరిడీకి వెళ్తా, మా పాప మంచిగా అయిందంటే ఏ గుడికైనా ఏ గుడికైనా ఎప్పుడు మూడు సార్లు ఇప్పుడు వచ్చేది, నేను వస్తూనే ఉంటాను.
మంచిగా జరగాలనుకుంటున్నాం మేడం మేము.
పాపకు మీ అల్లునికి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, మా అల్లుడు మా పాప ఇద్దరు కలిసి ఉండాలి. ఉమ్, నాకు మళ్ళీ సొంత ఇల్లు కావాలి కం- కంపల్సరీ నేనున్నాను రోజులలోనే. ఉమ్, ఉమ్, కోరుకు ఉమ్, బాబా మంచిగా ఉంచాలి, నాకు చాలా మంచిగా ఉంచాలి తను.
మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. బాబా అందరికీ ఆశీస్సులు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
నాకు ఏది కాదన్నాడు, అందుకే నేను ఎంత బాధలున్నా ఇక్కడికి వస్తాను.